ఇక మావోయిస్టుల మందు పాతర పేలి ముగ్గురు జవాన్ల మృతి, పలువురి గాయాలు. ములుగు జిల్లా పెనుగోలు గుట్టల్లో ఘటన. చనిపోయిన వాళ్ళంతా తెలంగాణ వారే. పెనుగోలు గుట్టలపై కొనసాగుతున్న కూంబింగ్, ఎంజీఎం ఆసుపత్రిలో పోస్టుమార్టం పూర్తి. నివాళులర్పించిన మంత్రి సీతక్క, డీజీపీ అంటూ ఒక వార్త. ఇక్కడ మనం ఒక పది రోజుల కింద పది పది పన్నెండు రోజుల కింద ఒక వార్త ఐజీ చంద్రశేఖర్ గారి నోటి నుంచి వచ్చినటువంటి వార్త ఏంటంటే, మనం ఈ ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో మావోయిస్టుల పైన దాడికి తెలంగాణ బలగాలు వెళ్ళట్లేదు అనేటువంటి మాట ఆయన చెప్పిండు.
ఎస్ అవును.
మేము పాల్గొనలేదనే మాట చెప్పిండు, కానీ పాల్గొన్నట్టుగా ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.
ఇప్పుడు ముగ్గురు చచ్చిపోయారు నిన్న మళ్ళీ తెలంగాణలో.
సో చనిపోయిన వాళ్ళంతా తెలంగాణ వారే. పెనుగోలు గుట్టలపై కొనసాగుతున్న కూంబింగ్, ఎంజీఎం ఆసుపత్రిలో పోస్టుమార్టం పూర్తి. నివాళులు అర్పించిన మంత్రి సీతక్క, డీజీపీ. సీతక్క మీకు తెలుసు కదా, సీతక్క గతంలో మాజీ మావోయిస్టు.
ఎస్, మావోయిస్టుగా పనిచేసి అడవుల్లో నుంచి వచ్చింది ఆమె.
సీతక్క భర్త కూడా రామన్న కూడా మావోయిస్టే.
ఆయన భర్త కూడా చనిపోయిండు.
అయితే వెనకట అడవిలో ఉండి తుపాకీ పట్టినటువంటి సీతక్క చనిపోయిన పోలీసులకు నివాళులు అర్పించేటువంటి హోదాకు వచ్చింది.
ఎస్.